Kaliyuga దైవం శ్రీనివాసుడిని చూడగానే మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ముఖ్యంగా తిరుమలలో శ్రీ Venkateswara Swamy వారి అలంకార ప్రియుడిగా దర్శనమిస్తారు. వజ్రాలు, వైడూర్యాలు వంటి విలువైన రత్నాలతో కూడిన ఆభరణాలు ధరించి వివిధ రకాల పుష్పాలతో చేసిన కదంబ మాలలతో ఎంతో భవ్యంగా కనిపిస్తారు. నుదుటిన Tirunamam ధరించిన స్వామిని కల్లారా చూస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ అసలు Tirunamam ప్రత్యేకత ఏమిటి? ఎందుకంత భక్తులు తిరుమలకు వెళ్ళినప్పుడు తలపై Tirunamam ధరిస్తారు? సనాతన ధర్మంలో తిరునామాన్ని శ్రీ Venkateswara Swamy వారి ప్రాతినిధ్యంగా భావిస్తారు. తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడు ఈ కారణంగానే తిరునామాన్ని ధరిస్తాడు. ఇది భగవంతునిపై ఉన్న భక్తి, విశ్వాసానికి సంకేతం. అంతేకాకుండా Tirunamam దుష్ట శక్తుల నుండి రక్షణ కలుగ చేస్తుందని నమ్మకం కూడా ఉంది. అందుకే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ Tirunamam ధరించడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు తిరునామధారణ చేయించేందుకు ప్రత్యేకంగా శ్రీవారి సేవకులను నియమించింది. ప్రతిరోజు రెండు షిఫ్టుల్లో సుమారు నూట ముప్పై మంది సేవకులు భక్తులకు Tirunamam ధరింపచేస్తూ సేవలందిస్తారు.